అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part forty six. కిందకి వెళ్ళిన రిషి మేనేజర్ని చూసి, ఏంటి ఇలా వచ్చారు? అది సార్, మీ సైన్ కావాలి అంటూ పేపర్స్ తీసి అతని చేతిలో పెట్టి కంగారుగా చూస్తూ ఉన్నాడు. అతని ఫేస్లో కంగారును గమనించిన రిషి అతడిచ్చిన పేపర్స్ని జాగ్రత్తగా చదివాడు. మొత్తం చదివిన రిషి కళ్ళు ఎర్రగా మారాయి కోపంతో. నెక్స్ట్ సెకండ్లో మేనేజర్ చెంప చెల్లుమనిపించాడు. ఒక్కసారిగా తుల్లిపడ్డాడు మేనేజర్. ఏమైంది రిషి అంటూ బయటకు వచ్చింది మెహతా. ఆమెను షార్ప్గా ఓ చూపు చూశాడు. మౌత్ మ్యూట్ చేసుకొని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. చెప్పు, నిన్ను ఎవడు పంపించాడు? మిస్టర్ నరేంద్ర గారా అని చేతిలో ఉన్న పేపర్స్ని చింపి అతని చేతిలో పెట్టి, వెళ్ళు, ఈ పేపర్స్ని తీసుకెళ్ళి మడిచి జేబులో పెట్టుకోమని చెప్పండి. ఇంకోసారి డ్రామాలాడితే అస్సలు బాగోదు. రిషి కొట్టిన చెంపదెబ్బకి మేనేజర్కి మూడు లోకాలు ఒకేసారి దర్శనమివ్వడంతో చెంపపై చేయి పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని కోపంగా చూస్తూ చేతిలో ఉన్న మొబైల్ సోఫాలోకి విసిరేసి జుట్టు కుదుళ్లు బిగించి సోఫాలో కూలబడ్డాడు రిషి. ఇక అప్పుడే కిందకి దిగుతున్న వైషు ఫ్రాగ్రెన్స్కి తలెత్తి చూశాడు. బేబీ పింక్ కలర్ చీర, దానికి తగ్గ మ్యాచింగ్ బ్యాంగిల్స్, స్టిక్కర్, కలవల్లాంటి కళ్ళకి కాటుక, పూతరేకుల్లాంటి పెదాలకి పింక్ కలర్ లిప్స్టిక్ ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. మెడలో మంగళసూత్రంతో పాటు సన్నటి గొలుసు, నడుముకి సన్నటి నడుం పట్టి ఉందో లేదో అన్నట్లు కనిపిస్తుంటే చీర చెంగు నుండి తొంగి తొంగి చూస్తున్నాడు, కాస్తైనా కనిపిస్తుందా అని. అతని చూపులకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ దగ్గరికి వచ్చింది. చూడగా చూడగా అప్పుడు కనిపించింది సన్నటి నిలవంకలాంటి నడుము. అప్పటి వరకు కోపంతో ఉన్న పెదాలు ఆమెను చూడగానే విచ్చుకున్నాయి. ఏంటి అలా చూస్తున్నావు? అందం ఎదురుగా వస్తే చూడకుండా ఎలా ఉంటాను? నువ్వు రోజు అందమే తింటావా ఏంటి? మరి ఇంత అందంగా ఉన్నావు అంటూ పక్కన ఫ్లవర్ పాట్ నుండి రోజ్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. దాన్ని చేతిలోకి తీసుకుంటూ అతని మాటలకి కోపంగా చూస్తూ, కాస్త ఓవర్గా అనిపించట్లేదా? ఏమనిపించట్లేదు, ఇంకా తక్కువే అనిపిస్తుంది అనగానే, ఆపు రిషి, పద వెళ్దాం అంటూ ముందుకు వెళ్తుంటే నవ్వుతూ కారు కీస్ తీసుకుని తన వెనకాలే వెళ్ళాడు రిషి. వెళ్తున్న వాళ్ళిద్దరిని చూసి కళ్ళు బగబగ మండుతున్నాయి మెహతాకి. ఎక్కడికి తీసుకెళ్తున్నావు రిషి? ఎక్కడికి వెళ్దాం? ఏమో నాకేం తెలుసు, నాకు ఈ సిటీ కొత్త అంటూ చెబుతుంటే కార్ని స్టార్ట్ చేశాడు. చేతిలో ఉన్న రోజ్ని అలాగే చూస్తూ కూర్చుంది. ఆమెను చూస్తూ కార్ నడుపుతున్నాడు. ఆ రోజ్ ఫ్లవర్ని అంత అపురూపంగా చూసుకుంటున్న వైషుని చూసి మనసుకు హాయిగా అనిపించింది.
ఇదే కదా అతను కోరుకుంది ఆమె నుండి. ఇక కార్ని కాస్త స్పీడుగా తీసుకెళ్లి ఒక దగ్గర ఆపాడు. ఎక్కడా అని అడగలేదు, అతను చెప్పలేదు. ఇక తన చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్తున్నాడు. ఎక్కడికో అని కాస్త ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంది. కాసేపటికి ఆమె కళ్ళపై చేతులు చేరాయి. ఏం చేస్తున్నావు రిషి? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? చెబుతాను అంటూ ఆమె చేతిలో ఉన్న రోజ్ని ఒక చేత్తో తలలో పెట్టి అందంగా కనిపిస్తున్న జడకి ముద్దు పెట్టి కాసేపటికి కళ్ళ మీద నుండి చెయ్యి తీశాడు. ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూడగానే కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే, ఏంటి రిషి ఎక్కడికి తీసుకొచ్చావు అనింది. లైట్ హౌస్ అన్నాడు. వావ్, వెరీ బ్యూటిఫుల్ అంటూ చుట్టూ చీకట్లో విద్యుత్ దీపాలు ప్రకాశవంతంగా మెరుస్తుంటే ఆ ప్లేస్ ఇంకా అందాన్నిస్తుంది. ఆమె ఎగ్జైట్మెంట్ని కన్నార్పకుండా చూస్తున్నాడు రిషి. ఆమె అంత సంతోషంగా నవ్వుతుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది వైషు. How is it అన్నాడు వెనుక నుండి హత్తుకుంటూ. చాలా బాగుంది అనింది ఆమె జడని పక్కకు తప్పించి వీపుపై ముద్దు పెడుతూ. నాకు కూడా అన్నాడు. అతను దేని గురించి అంటున్నాడో అర్థమైన వైషు ఆమె బుగ్గలు కెంపులయ్యి అతడి చేతిలో చేసే అల్లరి, పెదవులు చేసే మాయకి ఆ లోకం ఇంకా బాగా నచ్చేసింది. నిజంగా ఇలాంటి ఓ క్షణం ఇంత అద్భుతంగా నా లైఫ్లో ఉంటుందని నేను అనుకోలేదు. Really I'm very happy now, only because for you అని చెబుతూ వీపు మీద నుండి మెడవంపులోకి చేరుతూ ఉన్న అతని పెదాలు ఆమెలో ప్రకంపనలు సృష్టిస్తుంటే అతడి చేతిని గట్టిగా పట్టుకుంది వైషు. ఆమె నడుం నాజూకుగా స్మూత్గా చేతికి తగులుతుంటే అస్సలు వదలాలనిపించట్లేదు. అరచేతిలో పెట్టి బంధించేశాడు. అతని గుండెలకి తాకుతున్న ఆమె వీపుకి ఆమె గుండెల్లో కలవరింత స్పష్టంగా వినిపిస్తుంది అతని గుండెసడి. అతని పెదాలు ఆమె చెంపపై చేరి పెదాలని అందుకోబోతుండగా అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్కడి నుండి కిందకి దిగుతుంది వైషు. ఆమె వెనకాలే అతను పరిగెత్తాడు. మొత్తం కిందకి దిగిన వైషుని పట్టుకోవడానికి పరిగెడుతుండగా ముందు చూసుకోకుండా ఎవరికో తాకుతుంది వైషు. ఎదురుగా ఉన్న మనిషి బలంగా ఆమెకి తాకడంతో అక్కడే ఆగిపోతుంది. ఎవరా అని తలెత్తి చూసి ఒక్కసారిగా బిగుసుకుపోతుంది వైషు. వెనకే వచ్చిన రిషి వైషు అని భుజం మీద చేయి వేశాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఎదురుగా ఉన్న మనిషికి కోపంతో పిడికిలి బిగిసింది. ఏమైంది వైషు అన్నాడు రిషి. మాట్లాడలేదు Vaishu. Hey, who are you అన్నాడతను. నీకెందుకు బాస్ అంటూ వైషు భుజం మీద చేయి వేసి పక్కకు తీసుకెళ్తుండగా, రేయ్ ఎవర్రా నువ్వు, నా మర్దల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటున్న సాకేత్ మాటలకి కళ్ళు చిన్నవి చేసి వెనక్కి తిరిగి చూశాడు. నీ మరదలా అన్నాడు ఆశ్చర్యంగా. అవును నా మరదలే, నేను పెళ్లి చేసుకోబోయే అంటున్న సాకేత్ మాటలకి వైషు అంటూ అరిచాడు. ఉలిక్కిపడి రిషిని చూసింది.
ఎవరతను? మా బావ అనింది కంగారుగా. తను అలా అనగానే hi guy, this is Rishendra Varma అంటూ చెయ్యి ముందుకు చాపాడు. నువ్వు ఎవడివైతే నాకేంటి? నా మరదల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అసలు దానికి నీకు ఏం సంబంధం? వైషు చెప్పు అంటూ అరిచాడు సాకేత్ వాళ్ళిద్దరినీ అంత క్లోజ్గా చూడలేక. అది అది అంటూ నసుగుతూ ఉంది వైషు. అతడి అరుపుకి చిరాగ్గా చూసి హే మ్యాన్ don't shout అన్నాడు రిషి. అతను అలా అనగానే కోపం వచ్చి రేయ్ నాటకాలాడుతున్నారా? ఏయ్ వైషు ఎవడితో తిరుగుతున్నావే? అంత మొగుడు కావాల్సి వస్తే అని ఏదో అంటున్న వాడి చెంపను డీటీహెచ్ రేంజ్లో పేల్చాడు. అంత గట్టిగా కొట్టేసరికి చుట్టూ తిరిగి అక్కడే కూలబడిపోయాడు సాకేత్. నాలుక చీరేస్తా, నా భార్యని ఒక్క మాట అన్నా అని అన్నాడు రిషి కళ్ళెర్ర చేస్తూ. అతని మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపించింది సాకేత్కి. What did you say, come again అన్నాడు అర్థం కానట్లుగా. తను నా భార్య, నా భార్యని ఇంకొక మాట అసభ్యంగా మాట్లాడావనుకో మాట్లాడడానికి నోరు, బ్రతకడానికి నువ్వు లేకుండా చేస్తాను అని కోపంగా మాట్లాడుతున్న రిషిని చూస్తూ వైషు ముందు వచ్చి నిలబడి, నీకు పెళ్ళైపోయిందా? నిజం చెప్పు వైషు, are you serious అనగానే అవును అన్నట్లు తలూపింది. షటాప్ చీటర్, నువ్వు ఇంత మోసగత్తెవి అని తెలీదు నాకు. ఈ విషయం మావయ్య గారి చెబితే నిన్ను నిలువునా చీరేస్తాడు. అసలు అలా ఎలా పెళ్లి చేసుకున్నావే? నాకు నీకు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, సిగ్గు లేకుండా పెళ్లి చేసుకుంటావా అంటున్న అతని మాటలకి రేయ్ అంటూ వేలు చూపించాడు రిషి. నువ్వు కాసేపాగు, ఇది నాకు దానికి మధ్య ఇష్యూ. చెప్పు, నన్ను మీ నాన్నని ఎలా మోసం చేయాలనిపించింది? పెళ్లి చేసుకుని కూడా మాకు చెప్పకుండా ఎందుకు దాచావు? నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకొని సిగ్గు లేకుండా ఎవడినో పెళ్లి చేసుకుంటావా? చూడ్డానికి ఎర్రగా బుర్రగా ఉన్నాడు అని వాడిని వలలో పడేశావు అంటున్న వాడి చెంప రిషి చేతిలో బలైంది. కొట్టాల్సింది నన్ను కాదు దీన్ని అంటూ వైషుని కోపంగా చూస్తూ అతని బలాన్నంతా ఉపయోగించి చెంపపై ఒక్కటిచ్చాడు సాకేత్. అంత కోపంగా ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి కింద పడింది వైషు. రేయ్ నా పెళ్ళన్నే కొడతావా అంటూ వాడి కాలర్ పట్టి కడుపులో గుద్దాడు రిషి. అలా కొడుతున్న రిషిని చూసి వెంటనే లేచి, రిషి ప్లీజ్ కాస్త ఆగు, నీకు దండం పెడతాను, మా బావని ఏం చేయకు అంటూ ఆపుతూ ఉంది. అయినా ఆగకుండా కొడుతున్నాడు. సాకేత్ దవడపై ఒక గుద్దు గుద్దగానే నోట్ల నుండి బ్లడ్ కారిపోతుంది. ప్లీజ్ రిషి స్టాప్ it అంటూ అరిచింది వైషు. ఇక ఆమె అరుపుకు అతన్ని వదిలి చూశాడు.
వైషుని. ఆమె తెల్లటి బుగ్గపై ఎర్రగా ఐదేళ్ళు అచ్చులు అలాగే కనిపిస్తుంటే కోపం కట్టలు తెంచుకుంటుంది రిషికి. ప్లీజ్ రిషి, ఒక్క ఫైవ్ మినిట్స్ నువ్వు కాస్త దూరంగా వెళ్ళు, నేను మా బావతో మాట్లాడి తీరాలి అంటూ రిషిని పక్కకు పంపించింది బలవంతంగా. సారీ బావా అంటూ సాకేత్ను చూసింది. ఛీ అని తల పక్కకు తిప్పేశాడు అసహ్యంగా ఫేస్ పెట్టి. ప్లీజ్ బావా, అలా చూడకు, నేను భరించలేను. ఈ పెళ్ళి నాకు ఇష్టం లేకుండానే జరిగింది. అతను నేను కాలేజ్లో జాయిన్ అయినప్పటి నుండి నా వెంట పడుతున్నాడు. నాకు అతనంటే ఇష్టం లేదు. మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిందని చెబితే నిన్ను ఎక్కడ ఇదిగో ఇలా కొట్టి చంపేస్తాడో అని భయం వేసి చెప్పలేదు. ఇక మొన్న నువ్వు కాల్ చేసిన తర్వాత అతనితో మనిద్దరి మ్యాటర్ చెప్పాలని నిర్ణయించుకొని ధైర్యం చేసుకుని చెప్పాను. కానీ అతను నన్ను వేరే వాళ్ళతో ఊహించుకోలేక నా మెడలో తాళి కట్టాడు అని చెబుతున్న వైషుని, అయితే వాడంటే నీకు ఇష్టం లేదా? ఇప్పుడే ఈ తాళిబొట్టు తెంచేసి నాతో పద అన్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ, అసలేం మాట్లాడుతున్నావు బావా? ఒకసారి పెళ్ళయ్యాక తాళి తెంపేయడం ఏంటి? అవును వైషు, నీకు పెళ్లి జరగడం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు నా దానివి, ఇక నాతో పాటు ఇప్పుడే అగ్రహారం రావాలి. లేదు బావా, మంచో చెడో అతనికి నాకు పెళ్ళైంది. నేను ఈ తాళి బంధానికి కట్టుబడి ఉంటానే కానీ అలా వదిలేసి రాలేను. ఓహో, నాటకాలు బాగానే ఆడుతున్నావే. వాడంటే నీకు ఇష్టం, సో ఇంట్లో వాళ్ళకి చెబితే ఎలాగో ఒప్పుకోరని వాడితో పెళ్లి చేసుకున్నావు. ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటే నీకే, నీ సుఖం నువ్వు చూసుకున్నావు అంటున్న అతని మాటలకి, అయ్యో అలా కాదు బావా, నేను చెప్పేది అర్థం చేసుకో. షటప్ వైషు, ఏం అర్థం చేసుకోవాలి? నిన్ను చూస్తేనే నాకు అసహ్యం అనిపిస్తుంది. ఛీ, నువ్విలా చేస్తావని అస్సలు అనుకోలేదు. చాలా పద్ధతిగా పెరిగావు, పద్ధతిగా ఉంటావనుకున్నాను. నా కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తావేమో అని పిచ్చిగా ఆలోచించడం నాది తప్పు. ఈ విషయం ఇప్పుడే ఈ క్షణమే మావయ్య గారికి చెబుతాను అంటూ మొబైల్ చేతిలోకి తీసుకుంటుండగా, ప్లీజ్ బావా, నీకు దండం పెడతాను, ఆయనకి ఇప్పుడే చెప్పకు, టైం వచ్చినప్పుడు నేనే చెబుతాను అంటూ బ్రతిలాడుతుంది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.